Welcome back to Sindhujas home diary. ఈరోజు కాళ్ళ పగుళ్ళు తగ్గడానికి ఒక మంచి ప్రోడక్ట్ని మీకు చూపిస్తున్నానండి. ఇది నేను వాడుతున్నదే, ఇదేమీ ప్రొడక్ట్ ప్రమోషన్ అయితే కాదండి. నేను వాడి అది బాగుంది అని మీకు చూపిస్తున్నాను. ఇదేంటంటే అగారో వాళ్ళదండి. డ్రై స్కిన్ అంతా కూడా పోతుంది, అలాగే పాదాలు కూడా స్మూత్గా అవుతాయండి. ఎవరికైనా చిన్న చిన్న పగుళ్ళు ఉంటే కొద్దిగా వ్యాజిలైన్ కానీ నూనె కానీ రాసుకుని సాక్స్లు వేసుకుంటే తగ్గిపోతాయి. కానీ కొంతమందికి స్కిన్ అస్తమాటు డ్రై అయిపోతూ ఉంటుంది, పగుళ్ళు కూడా చాలా ఎక్కువ వస్తాయండి. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. నాకు ఇది వెయ్యి రూపాయలు పడింది. ఇప్పటికి దాదాపు మూడేళ్లుగా వాడుతున్నాను. ఇది ఇలా ఛార్జింగ్ పెట్టుకోవచ్చండి. బయట మనం pumice stones అవి కొనుక్కుంటాం కదా పగుళ్ళు అవి తగ్గడానికి, ఇవి pumice stones తోటి మూడు రోలర్స్ వచ్చాయండి. ఈ మూడు రోలర్స్ కూడా వాడుకున్న తర్వాత కడిగేసుకోవచ్చండి. ఇది నాకు చాలా బాగా ఉపయోగపడింది, మీకు కూడా ఉపయోగపడుతుంది అని షేర్ చేస్తున్నాను. కాళ్ళ పగుళ్ళు ఉన్న వాళ్ళకే దాని పెయిన్ ఏంటో తెలుస్తుందండి. ఇది చాలా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే ట్రై చేయండి. కాస్ట్ ఎక్కువ అని మాత్రం అనుకోకండి, ఒక్కసారి కొనుక్కుంటే చాలాసార్లు వాడుకోవచ్చు. ఇది వాడిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే కొద్దిగా వేడిగా డ్రైగా ఉన్నట్టు అనిపిస్తుందండి. అలాంటప్పుడు కొద్దిగా ఆయిల్ కానీ వ్యాజిలైన్ కానీ రాసుకుంటే స్కిన్ స్మూత్ అవుతుంది. వాడిన తర్వాత ఆ రోజు రాత్రి వ్యాజిలైన్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుని సాక్స్ వేసుకు పడుకుంటే మర్నాటికి పాదాలు స్మూత్గా అవుతాయి. చూశారు కదా, నేను ఇక్కడ చేతిమే అని చూపిస్తున్నాను. ఇది ఎటువంటి నొప్పి ఉండదండి. పైనున్న ఎక్స్ట్రా స్కిన్ని మాత్రం రిమూవ్ చేసేస్తుంది. దీంతోపాటు మనం ఇంటర్నల్గా కూడా కొద్దిగా కేర్ తీసుకోవాలండి. పగుళ్ళు తగ్గడానికి వాటర్ ఎక్కువగా తీసుకోవాలి, అలాగే ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల పగుళ్ళు చాలా మటుకు కంట్రోల్ అవుతాయండి. మీలో ఒక్కరికన్నా యూజ్ అవుతుంది అని చెప్పి ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much.